రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ నెల 26వ తేదీన Ongole అంబేద్కర్ భవన్లో కార్యక్రమం ఉండిద్ది. ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, ఎందుకంటే మేము గతంలో కూడా Ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తోటి ఇండియన్ మెడికల్ హాల్లో సమావేశం పెట్టి జగన్ ప్రభుత్వం రద్దు చేసిన 27 సంక్షేమ పథకాల మీద పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆ రోజు మీటింగ్ పిలవడం జరిగింది. అదేవిధంగా 26వ తారీఖు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు అందరినీ, Congress, YSR party, Congress party, Telugu Desam party, BJP అన్ని పార్టీల్ని అమల్లో ఉన్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు, దళితుల చట్టాలు, వాటి అమలు మీద మీ నిర్ణయం ఏంటి, మీరు ఏ విధంగా చేస్తారు అనే దాని మీద ఫోకస్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ఆ రోజు సమావేశానికి, ఆ కార్యక్రమాన్ని పిలవడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి సమాధానం చెప్తారా లేకపోతే సమాధానం చెప్పరా, దాని మీద 26వ తారీఖు రోజు కార్యాచరణ ప్రకటిస్తాం. ఎన్నికల మీద ఏ రాజకీయ పార్టీలు ఎస్సీఎస్టీ సంక్షేమ పథకాల మీద, ఎస్సీఎస్టీ రక్షణ చట్టాల మీద ఆ పార్టీల విధానం ఏమిటి, అందరూ దళితులను ఉద్ధరిస్తామన్నారు కానీ ఆచరణలో అన్ని పార్టీలు దళితులకి అన్యాయం చేస్తూనే ఉన్నాయి. దాని మీద ఆ రోజు అందరిని ఆహ్వానిస్తాం. రాని వాళ్ళ మీద, ఆ పార్టీల మీద, ఆ నాయకుల మీద ప్రత్యేక కార్యాచరణ ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాం.
Ongole అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ మహాసభ నిర్వహిస్తూ ఉన్నాము. ఆ సభ ఉద్దేశించి ఈరోజు ఇక్కడ ఆ సభ యొక్క కరపత్రాన్ని ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టాము. ఈ అంబేద్కర్వాదుల మహాసభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంబేద్కర్వాదుల మహాసభలో దళిత బహుజనులు రాబోయే ఎన్నికల్లో ఎట్లా ముందుకు పోవాలనే దాని మీద ఒక స్పష్టత ఇవ్వడం జరుగుతుంది. అంబేద్కర్వాదుల మహాసభలో మా యొక్క పెద్దలు నిర్ణయాల మేరకు మేము సార్వత్రిక ఎన్నికల్లో మా యొక్క ఎజెండాని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఉద్దేశంతో ఆ సభ నిర్వహిస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమానికి ఆదిమూలపు సురేష్ మినిస్టర్ వస్తాడని చెప్పి వెయిట్ చేసాం, ఆయన రాలేదు. ఎందుకంటే అంబేద్కర్ వాదులందరూ కూడా ఇక్కడ చేరి ఈ దళిత సమస్యలపైన అతనికి ఏం అడుగుతారో ఏందో అనే ఉద్దేశంతో అతను వచ్చినట్టుగా లేడని నేను అనుకుంటున్నాను.
అయితే భవిష్యత్తులో జరగబోయే బహిరంగ సభ, ఆ సభలో ఈ దళిత రిజర్వేషన్ ద్వారా ఎవరైతే ఎమ్మెల్యేలుగా సీట్లు అయితే పొందారో, ఎవరైతే ఇప్పుడు ఆశిస్తున్నారో వాళ్ళని కూడా పిలవటం జరుగుతుంది. దళితుల యొక్క ఎజెండా అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఆ ఎజెండా మీద వాళ్ళు మాట్లాడాలి. మాట్లాడకపోతే ఎలక్షన్లో ఈ దళిత బహుజన అంబేద్కర్ వాదులంతా కలిసి కూడా ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో కూడా నిర్ణయిస్తాం. ఆ రోజు అంబేద్కర్ పేరుతో ఏ రిజర్వేషన్ ద్వారా వాళ్ళు మంత్రులు అయ్యి ఎమ్మెల్యేలు అయ్యి వాటి నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళని మేము తీసుకునే ఎజెండాలో నిలేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మనం పూర్వ స్వాతంత్రానికంటే ముందు కూడా దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు జగన్ పాలనలో మొత్తం సంక్షేమ పథకాలు మొత్తం రద్దు అయిపోయింది, రక్షణ లేదు, ఎస్ఎస్టీ చట్టం లేదు. కాబట్టి.